ఎండగాని నీడగాని ఏమైనా గాని కొండల రాయుడే మా కుల దైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని కొండల రాయుడే మా కుల దైవము. కొండల రాయుడే మా కుల దైవము. తేలుగాని పాము గాని దేవ పట్టైనా గాని గాలి గాని ధూళి గాని కాని ఏమైనా, తేలుగాని పాము గాని దేవ పట్టైనా గాని గాలి గాని ధూళి కాని ఏమైనా, కాలకూట విషమైన గ్రక్కున మృంగిన నాటి నీలవర్ణుడే మా నిజ దైవము. కాలకూట ఇసమైన గ్రక్కున మృంగిన నాటి నీలవర్ణుడే మా నిజ దైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని కొండల రాయుడే మా కుల దైవము. కొండల రాయుడే మా కుల దైవము. చీమ కాని దోమ కాని చలది ఏమైనా గాని గాము కాని నాము గాని కాని ఏమైనా గాని, చీమ గాని దోమ గాని జలది ఏమైనా గాని గాము కాని నాము కాని కాని ఏమైనా కాని, పాముల నిన్నిటి మింగే బలు తేజమైన నీకు ధూమకేతువే మా దొరదైవము. పాముల నిన్నిటి మింగే బల తేజిపై నెక్కు ధూమకేతువే మా దొరదైవము. ఎండ కాని నీడ కాని ఏమైనా గాని కొండల రాయుడే మా కుల దైవము. కొండల రాయుడే మా కుల దైవము. పిల్లి గాని పిల్లి గాని నల్లి గాని పిన్న ఎలుకైనా గాని కళ్ళగాని పొల్లగాని కాని ఏమైనా, పిల్లగాని నల్లి గాని పిన్న ఎలుకైనా గాని కళ్ళగాని పొల్లగాని కాని ఏమైనా, బల్లెదుడే వెంకటాద్రిపై నున్న ఎతడే మా మెల్ల కాలమును నేలే ఇంటి దైవము. బల్లెదుడైన వెంకటాద్రి పైనున్న యాతడే మా మెల్ల కాలమును వేలే ఇంటి దైవము. ఎండగాని ఎండగాని నీడగాని ఏమైనా గాని కొండల రాయుడే మా కుల దైవము. కొండల రాయుడే మా కుల దైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని కొండల రాయుడే మా కుల దైవము. కొండల రాయుడే మా కుల దైవము. కొండల రాయుడే మా కుల దైవము.
కొండల రాయుడే మా కుల దైవము.